హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Rythubharosa పథకానికి సంబంధించి డబ్బుల విడుదల తేదీని కూడా ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఏ తేదీ నుంచి డబ్బులు ఖాతాలోకి రాబోతున్నాయి మరియు ఈసారి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులలో దాదాపు 3 నుంచి 4 లక్షల మంది రైతులకు ఈ పథకాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనగా ఎవరెవరికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు, ఈ వీడియో చూసినటువంటి మీకు వస్తాయా రావో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంటుంది, పక్కనే మీకు బెల్ సింబల్ కూడా కనిపిస్తుంటుంది. దానిపైన మీరు క్లిక్ చేసుకుని ఆల్ పైన పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక ఆ వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రీసెంట్లీ మనకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి Rythu బంధు అనగా Rythubharosa పెట్టుబడి నిధులనైతే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కు సంబంధించినటువంటి డబ్బులను విడుదలకు సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో ఆయన సీఎం అయిన తర్వాత మనకు Rythubharosa పథకాన్ని అయితే అమలు చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే గతంలో ఉన్నటువంటి 10,000 రూపాయలని కాస్త 12,000 రూపాయలకైతే పెంచారు. అయితే 12,000 రూపాయలు పెంచినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రెగ్యులర్గా డబ్బులైతే వేయకుండా అప్పుడప్పుడు మాత్రం వేస్తూ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక నుంచి దానికంతా కూడా క్లోజ్ చేసి మనకు రాబోతున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల నేపథ్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రైతులకు యాసంగి పెట్టుబడి నిధులను విడుదల చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు దీనికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క Rythubharosa పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు కొన్ని కొత్త మార్గదర్శకాలను అయితే ప్రవేశపెట్టారు. సో ఈ యొక్క కొత్త మార్గదర్శకాలు ఏంటి, ఈ మార్గదర్శకాల వల్ల దాదాపు 3 నుంచి 4 లక్షల మంది అనర్హులైతే అయిపోయారండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో సో చాలామందికి ఈసారి ఈ పథకానికి సంబంధించి Rythubharosa పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావన్నమాట. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఏంటో మనం క్లారిటీగా చూసుకొని తర్వాత మనం ఈ పథకం ఎప్పటి నుంచి అమలు కాబోతుందో క్లారిటీగా చూద్దాం.
సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఏవైనా సరే డౌట్స్ ఉంటే వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత అయితే మీరు కామెంట్ అయితే చేయండి. సో నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇక మనం మార్గదర్శకాల విషయానికి వస్తే, సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో సో వారికి సాగు చేసే మీద నిబంధనలు అయితే వర్తించనున్నాయండి. సో ఎలాంటివంటే ఎవరైనా సరే వ్యవసాయేతర పంటలు అంటే ప్రభుత్వం కొన్ని పంటలను అయితే వేసుకోమని మనకు ఒక ఆదేశాలు అయితే జారీ చేసింది. సో మీకు వరి కావచ్చు, మొక్కజొన్న, పత్తి ఇట్లాంటివి అయితే వేసుకోవచ్చు. సో ఎవరైనా కానీ పొగాకు కానీ అలాగే మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఏవైనా సరే పంటలు కనుక ఉంటే సో వాటిని కనుక మీరు ఉత్పత్తి కనుక చేస్తే, అంటే మీరు కనుక ఆ పంటలు కనుక వేస్తే ఆ పంటలకు సంబంధించి Rythubharosa పథకాన్ని నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఇక నుంచి ఆ యొక్క పంటలకైతే డబ్బులు అయితే ఇవ్వమని ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో కొంతమంది ఈ యొక్క వ్యవసాయ భూమిని కాస్త వాళ్ళు ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా గాను, అంటే మనకు కొన్ని కన్స్ట్రక్షన్స్ చేసుకోవడం కానీ లేదా వ్యవసాయేతర పనుల కోసం ఉపయోగించడం కానీ ఇట్లాంటివి అయితే చేస్తున్నారు. సో ఇట్లాంటి వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క భూమి విషయంలో గతంలో మాదిరిగా కాకుండా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 10 ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలని రీసెంట్గా చెప్పింది. అయితే దీన్ని కాస్త 5 ఎకరాలకు మనకు కుదించే ఆలోచనలో ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కొన్ని కొత్తగా కొంతమంది ఇప్పుడు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కొంతమంది మంత్రివర్గంలో కొంతమంది అయితే దీని అయితే సిఫారసు చేశారనమాట. సో మనం ప్రస్తుతం ఇస్తున్నటువంటి 10 ఎకరాలంటే సో 10 ఎకరాల భూమి కలిగినోడు చిన్న సన్నకారు రైతులు అవుతారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి PM kisan సంబంధిత ఏదైతే ఉందో అది 5 ఎకరాలకు మాత్రమే వర్తిస్తుంది కదా. సో ఇప్పుడు మనం కూడా 5 ఎకరాలకే కనుక పెడితే చాలామంది జెన్యూన్గా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దక్కుతుంది. సో కాబట్టి దీన్ని అయితే మనం మార్పులు చేర్పులు చేద్దామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కొంతమంది అయితే సజెస్ట్ చేశారన్నమాట. అయితే ప్రభుత్వం అయితే ఇంకా దీని మీద ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కానీ ఈసారి మనకు డబ్బులు విడుదల చేసేటప్పుడు మాత్రం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒకవేళ దీన్ని కనుక ఇప్పుడు క్యాబినెట్ కనుక ఆమోదించింది అనుకోండి, సో అప్పుడు మనకు 5 ఎకరాల వరకే డబ్బులు అయితే పడతాయి. 10 ఎకరాల పైన వారికి, 5 ఎకరాల పైన వారందరికీ కూడా డబ్బులు పడకుండా ఆగిపోతాయి అన్నమాట. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు 5 ఎకరాలకి ఎవరైతే భూమి ఉంటుందో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేస్తుంది. సో ఇప్పుడు కనుక దీన్ని కనుక ఆమోదిస్తే మాత్రం 5 ఎకరాల పైన ఉండే వాళ్ళందరికీ డబ్బులు రావన్నమాట. సో దీనిపైన అయితే ఇంకొంచెం సర్వే అయితే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ యొక్క ఆదేశాలకు అనుకూలంగా ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే జరుగుతుందన్నమాట. సో ఈ సర్వే అనంతరం మనకు ఒక పర్టికులర్గా మనకు ఎన్ని ఎకరాలకి డబ్బులు వేయాలని చెప్పేసి అయితే ఒక నిర్ణయానికైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వస్తుంది. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎవరికైతే 10 సెంట్ల కంటే భూమి తక్కువ ఉంటుందో వారందరికి కూడా ఇక నుంచి ఆ డబ్బులు అయితే రావన్నమాట.
ఇక మనకు తర్వాత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మనకు భూమి విషయంలో అయిపోయిన తర్వాత వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవట్లేదంట. సో చాలామందికి వెబ్ ల్యాండింగ్ అనేది లేకపోవడం వల్ల డబ్బులు అయితే వేసినప్పుడు పడడం లేదని చెప్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం కూడా రీసెంట్లీ మనకు ఈ యొక్క PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసింది. సో ఆ డబ్బులు అనేది ఇప్పటికీ చాలామందికి పడలేదు. రెండు రీజన్స్తో అయితే పడలేదండి. వెబ్ ల్యాండింగ్ వల్ల లేకపోవడం వల్ల పడలేదు. ఈ వెబ్ ల్యాండింగ్ అంటే ఏంటంటే మన యొక్క PM kisan Samman Nidhi పథకమైనా సరే, ఇప్పుడు Rythubharosa పథకమైనా సరే, ఏదైనా సరే రైతులకు సంబంధించి డబ్బులు అనేది రిలీజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మనకు డబ్బులు ఇవ్వాలంటే మన పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. సో ఈ లింక్ అనేది మనకు విఆర్ఓ కానీ లేదా మన యొక్క రాష్ట్ర అగ్రికల్చర్ ఆఫీసులో కానీ చేస్తారు. సో మీరు వెళ్ళి చేసుకోండి. ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి భూ యజమానిదారుడు యొక్క ఆధార్ కార్డుకి లింక్ ఉండాలి. దీనిని వెబ్ ల్యాండింగ్ అంటారు. ఈ లింక్ లేకపోవడం వల్ల చాలామందికి అయితే డబ్బులు పడలేదు. ఇక రెండోదిగా వచ్చేసి చూసుకున్నట్లయితే మనం మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఈ యొక్క PM kisan Samman Nidhi పథకానికి ఈకేవైసీ చేసుకోలేదో సో వాళ్ళు కూడా అయితే చేసుకోండి. ఇట్లా కనుక మీరు చేసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరోసారి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మీరు ఈ లింక్స్ అనేది చేసుకున్న 30 నుంచి 60 రోజుల మధ్యలో నేరుగా మీ ఖాతాలోకి అయితే డబ్బులు వస్తాయి. ఇది స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే ఇచ్చారనమాట. సో ఎవరైనా సరే PM kisan డబ్బులు పడకపోతే టెన్షన్ పడబడలేదు. మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోండి, పథకానికి సంబంధించి ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్, అలాగే పట్టాదారు పాస్బుక్కి ఈకేవైసీ, దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఇది మీరు చేసుకోండి చాలు, మీకు ఇంకెటువంటి ప్రాబ్లం లేదు. హ్యాపీగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. సో ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పెట్టినటువంటి ఈ కండిషన్స్లో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారందరికీ వచ్చే నెల మొదటి వారం నుంచి నేరుగా డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి ఆ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా గతంలో మనకు Rythu బంధు పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి వచ్చినటువంటి ఆ ఎలిజిబుల్ లిస్టులు ఆధారంగా మార్గదర్శకాలకు అనుకూలంగా అయితే మనకు ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అయితే తయారు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదండి. గతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ పథకం ఉందో ఈ యొక్క Rythu బంధు, ఆ మార్గదర్శకాలకి ఇప్పుడు కొన్ని కొత్తగా మార్చి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వేయాలని. మరి ఇంకొక పాయింట్ ఏంటంటే గతంలో కుటుంబంలో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త రూల్ ఏంటంటే కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా అంతమందికి వేయరు, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే రీసెంట్లీ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క మార్గదర్శకాలను అయితే మనకు కొన్ని చేంజెస్ చేసిందనమాట. సో కేంద్ర ప్రభుత్వం చేంజ్ చేసింది సో అర్హులను గుర్తించడం కోసమే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎట్లాంటి చీటింగ్ అయితే జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లాంటి చీటింగ్స్కి అయితే తావు లేకుండా జెన్యూన్గా ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వేసేలాగున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు కొత్తగా అప్డేట్లు చేసి మనకు ఈ యొక్క కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేశారు. ఈ మార్గదర్శకానికి అనుకూలంగా ఎవరికైతే అర్హుల లిస్టులో పేరు వస్తుందో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా డబ్బులు రాదు. సో మనకు నెక్స్ట్ మంత్ మొదటి వారంలో డబ్బులు అయితే వస్తాయి. సో అవి మనకు వచ్చేసి డబ్బులు విడుదల చేసే ముందు అర్హుల లిస్టులు ఇవన్నీ కూడా అయితే మనకు ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అనేది అందిస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ అయితే పెట్టుకోండి. సో మనకు మొత్తంగా ఈ డబ్బులు అనేది మనకు 10 రోజుల పాటు అయితే పడతాయండి. సో 10 రోజులు యథాతథంగానే పడతాయి. మొదటి రోజున 1 ఎకరా పొలం, రెండో రోజున 2 ఎకరాలు, సో ఎట్లాగైతే మనకు పడుతూ వస్తాయి. అనంతరం రైతుల ఖాతాలోకి ఈ డబ్బులతో పాటుగా మనకు మరొక బెనిఫిట్ ఏంటంటే రీసెంట్లీ వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల పంట నష్టపోయినటువంటి ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం అమౌంట్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్వయాన ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ను కూడా 452 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. సో ఈ డబ్బులు కూడా వచ్చేసి మనకు ఈ రోజు నుంచి అయితే అందరి ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి అందరి ఖాతాల్లో కూడా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే పడతాయి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. మీకు ఈరోజు సాయంత్రం 4 తర్వాత మాకు అకౌంట్లోకి డబ్బులు పడలేదు అంటే మనకు హాలిడేస్ వల్ల కొన్ని కొన్ని బ్యాంక్స్కి అయితే మనకు హాలిడేస్ వల్ల సాటర్డే కాబట్టి మనకు హాలిడేస్ ఉంటాయన్నమాట. సో హాలిడేస్ తర్వాత మనకు రెగ్యులర్గా ఏదైతే వర్కింగ్ డేస్ ఉంటాయో వర్కింగ్ డేస్లో మనకు డబ్బులు అయితే పడతాయి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే మీకు ఆల్రెడీ మీరు ఈ యొక్క పంట నష్ట పరిహారానికి తగిన ప్రూఫ్స్ అన్ని ఇచ్చి కనుక మీరు అప్లై చేసుకుని ఉంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఈ యొక్క పంట నష్ట పరిహారం అనేది మనకు ఒక రోజు 2 రోజుల్లో కాదండి, దాదాపు 5 రోజుల పాటు నేరుగా ఖాతాలకైతే పడుతూ వస్తాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ర్యాండమ్గా. సో కాబట్టి మీరు టెన్షన్ పడబడలేదు. మీకు ఒక రోజు పడకపోయినా, రెండో రోజు పడకపోయినా, మూడో రోజు అయినా సరే పడుతుంది. వెయిట్ చేయండి. ఈ రోజు నుంచి అందరి ఖాతాలకు కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు నేరుగా అయితే విడుదల చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి రైతులకు సంబంధించి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గుడ్ న్యూస్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.